మార్నింగ్. ఫార్ములా ఈ కేసులో ఏ వన్గా కేటీఆర్, సెకండ్ ఏ టూగా అరవింద్ కుమార్ ఐపీఎస్, I IAS నమోదు చేసే ఛాన్స్ ఉంది. దీనికి ఏసీబీకి సిఎస్ శాంతకుమారి లేఖ రాసింది. ఫార్ములా ఈ నిధులు దుర్వినియోగం కేసులో బీఆర్ఎస్ నేత చుట్టూ బిగుస్తున్న ఉచ్చు. రాష్ట్ర రాజకీయాల్లో మరో కీలక పరిణామం. పార్కుల ఫార్ములా ఫార్ములా ఈ రేస్ కే వ్యవహారంలో వచ్చిన అవినీతి ఆరోపణలపై బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు, మాజీ మంత్రి కేటీఆర్ను ఏసీబీ విచారించనుంది. ఈ మేరకు ఏసీబీకి రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం అనుమతి ఇచ్చింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటీఆర్ మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసిన విషయం తెలిసిందే. బీఆర్ఎస్ హయాంలో మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన అరవింద్ కుమార్తో పాటు మరో ఇద్దరు అధికారులు ఇప్పటికే విచారణ ఎదుర్కొంటున్నారు. ఈ కేసులో కేటీఆర్ను ఏ వన్గా, అరవింద్ కుమార్ను ఏ టూగా చేర్చనున్నట్లు సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తుంది. కాగా అవినీతి ఆరోపణలపై ఎవరైనా ఎమ్మెల్యేను విచారించాలంటే రాష్ట్ర గవర్నర్ ముందస్తు అనుమతి తప్పనిసరి. కేటీఆర్ను ప్రశ్నించేందుకు గవర్నర్ ఇప్పటికే అనుమతిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారికి లేఖ రాశారు. ఈ నేపథ్యంలో శాంతికుమారి గవర్నర్ అనుమతి గురించి తెలుపుతూ మంగళవారం ఏసీబీకి లేఖ రాశారు. యాభై ఐదు కోట్ల ఫార్ములా ఈ నిధుల దుర్వినియోగం కేసులో విచారణకు తమ ముందు హాజరు కావాలంటూ ఏసీబీకి కేటీఆర్కు నోటీసులు పంపనుంది. మరోవైపు పోలీసు అధికారులు, ఉన్నతాధికారులు మంగళవారం శాసనసభలో సీఎం ఛాంబర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. కేటీఆర్ కేసుకు సంబంధించిన వివరాలను సీఎంకు వివరించినట్లు మనకు వస్తుంది. ఉచ్చు నిన్ననే మనం చెప్పడం జరిగింది, తండ్రి కొడుకుల ఉచ్చు బిగిస్తుందని. అక్కడ కాళేశ్వరంలో కేసీఆర్కు, ఇక్కడ ఈ రేస్లో కేటీఆర్కు, అదేవిధంగా హరీష్ రావు కూడా ఈ కాళేశ్వరం ఉచ్చు బిగించే అవకాశాలు చాలా గట్టిగా ఉంది. ఇప్పటికే టైం పాస్ చేసిన కాంగ్రెస్ వన్ ఇయర్లో వీళ్ళ మీద ఏ చర్యలు తీసుకోలేదు. ఎన్నో పగర్పాలు చెప్పినటువంటి కాంగ్రెస్ వాళ్ళు ప్రతి హామీని నిలబెట్టుకుంటూనే వీళ్ళు చేసిన విధ్వంసాన్ని, రెవెన్యూను ఏదైతే కొల్లగొట్టి సొంత ఫామ్ హౌస్లు, అదే ఇల్లు కట్టుకున్న వాళ్ళను రికవరీ చేయాలనే డిమాండ్ తోటే ముఖ్యంగా ఓట్లలో ప్రజలు పాల్గొన్నారు. అందుకే చిత్తు చిత్తుగా ఓడిపోయిన బీఆర్ఎస్ జిల్లాలలో వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఎవరైతే మాజీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏ దాంట్లో స్కామ్ చేసినా వదలకుండా వారి మీద దర్యాప్తు చేపట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. నమస్తే, thank you very much.